యాగాలు యజ్ఞాలు చేసినప్పుడు చాలా పరీక్షలే ఉంటాయి అని కూడా అంటారమ్మా. మీరు అలాంటి పరీక్షల్ని ఎప్పుడు కొట్టి పడేస్తూ ఉంటారు. కష్టం మీ గడపకొస్తే కష్టానికి కాఫీ ఇచ్చి కాసేపు పక్కన కూర్చో, నేను సాధించాల్సినవి చాలా ఉన్నాయి అని ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఎక్కడో ఒక దగ్గర గుచ్చుకుంటూ ఉంటది కదమ్మా మనసులో. అలా ఎప్పుడైనా అనిపించిందా?
అంటే మనసు
ఎందుకు ఇంత వ్యతిరేకత, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఎప్పుడైనా అనిపించిందమ్మా?
అంటే అది అదే మానవ జన్మని అర్థం చేసుకోవడం జరిగినా కూడా, అది కర్మ ఫలితం అని తెలుసుకున్నా కూడా, ఐదు వేళ్ళు ఒక్కలాగా ఉండవు కాబట్టి ప్రజలందరూ ఒక్కలాగా ఉండరు అని తెలిసినా కూడా ఏమవుతుందంటే dharma మార్గం పట్టుకొని వెళ్ళేటప్పుడు మనిషికి ఒక రకమైన సున్నితతనం వస్తుంది తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందమ్మా నేను చెప్పింది?
క్షమించే గుణం ఎక్కువ వస్తుంది, సున్నితత్వం వస్తుంది, క్షమించే గుణం వస్తుంది.
అంటే నేను అంత గొప్పదాన్ని నేనేం కాదు కాబట్టి క్షమించే గుణం నాకు ఉందా లేదా అనేది నాతో ఉన్నవాళ్ళు చెప్పగలగాలి, నేను చెప్పుకోకూడదు.
<chuckles>
కానీ ఒక మెత్తదనం ఏర్పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు దేవుడు అంటే ఏంటి తల్లి? ఎస్పెషల్లీ మన హైందవ ధర్మంలో దైవం అంటే ఏంటి? శాంతము దైవం, క్షమాగుణం దైవం, మీరు అన్నట్టు ప్రేమ దైవం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ దుర్మార్గాన్ని సహించడం దైవం కాదు, అది కూడా చూపించారు మన దేవుళ్ళు.
అవును.
కానీ ఒక మెత్తదనం వస్తుంది కాబట్టి వ్యతిరేకించే వాళ్ళని చూస్తే జాలి వేస్తుంది, బాధ వేస్తుంది. అంటే నాకు తెలుసు ఇప్పుడు ఆ వ్యతిరేకతను నేను అనుభవించాలి, నాకు ఆ ఇబ్బందులు తీసుకోవాలి, నాకు తప్పదు.
హ్మ్.
ఎందుకంటే జీవన ప్రయాణంలో ఇది లిఖితం.
అవును.
అంటే పరమేశ్వరుడు అన్నీ ఈజీగా ఎందుకు ఇవ్వాలమ్మా? ఇవ్వడు. ఎందుకు ఇస్తాడు? ఇవ్వడు ఆయన. ఎందుకో ఎంతో అనంత కోటి మంది జనాభాలో ఆయన ఒక్కళ్ళని ఎంచుకోవాలన్నా పెడతాడు, అన్ని పరీక్షలు పెడతాడు. ఆయన దగ్గర ఇంత పెద్ద దొంతర ఫైల్స్ ఉంటాయి, గవర్నమెంట్కే ఉంటుంది.
<chuckles>
ఎన్ని ఫైల్స్ ఉంటాయి ఆయన దగ్గర?
హ్మ్.
ఎంతమంది నిజంగా నిస్వార్థ భక్తులు ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఎంతమంది సోషల్ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు ఎంత చేస్తూ ఉంటారు. కాబట్టి అందరికి ఇస్తాడు ఆయన కష్టాలు. ఎందుకు? ఎవరు పాస్ అవుతారు అనేది ఆయన చూస్తాడు. చే అయిన వాళ్ళకి కదా ఆయన నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఆశీర్వచనాన్ని ఇస్తాడు ఆయన.
అవును.
కాబట్టి కష్టాలు రావడం అనేది నాకు ఇష్టం. ఎందుకు? అది వస్తున్న కొద్దే మనం పరీక్షించబడుతున్నాము అని ఒక గ్రాఫ్.
హ్మ్.
ఏం తల్లి, మనుషులకు కాకపోతే మానులకు వస్తాయా అని.
అవునమ్మా.
కాబట్టి అట్లాంటి పాపం మానులకు కూడా కష్టం ఉంటుంది, నా పలకలేవు అంతే అవి.
హ్మ్.
కానీ ఆ వ్యతిరేకత చూపించిన వాళ్ళని చూస్తే కొంచెం మనసుకి కలవరం ఎందుకు కలుగుతుంది అని అంటే, ఏం సాధిస్తారు దీనివల్ల వీళ్ళు? బాధ నాకు, ఏం సాధిస్తారు? ఏ వాళ్ళకి అమాయకత్వం తెలియని ఇన్నోసెన్సే కదా, అంటే మూర్ఖత్వమే కదా తల్లి. ఏమో వాళ్ళ వాళ్ళకి సమాధానం పరమేశ్వరుడు ఎలాగో ఇస్తాడు, ఆ నమ్మకం నాకుంది. కానీ అవసరమా అనిపిస్తుంది.
కానీ ఆధ్యాత్మికంగా అడుగులు వేసే వాళ్ళందరిపైన కూడా చాలా మంది పైన బురద చల్లే ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయమ్మా.
తప్పకుండా జరుగుతుంది.
సో అందుకని ఈ క్వశ్చన్ అడిగానమ్మా, మన్నించండి తప్పుంటే.
వాళ్ళు ఏం లేదు తల్లి, తప్పేం లేదు, మీకు అడిగే స్వేచ్ఛ ఉంది. అదే చెప్పాను, ఇది ఫండమెంటల్ రైటు, భలేవారే, రైట్ టు ఎక్స్ప్రెషన్.
<chuckles>
మీరు శుభ్రంగా అడగండి, ఆలోచించండి, ఎటువంటి ప్రశ్న అయినా వెయ్యండి, చేత అయితే చెప్తాము, లేకపోతే తల్లి రాదమ్మా అంటాను.
<laughs> <laughs> అమ్మ, హైందవ ధర్మాన్ని కాపాడడానికి మన భారత ప్రభుత్వం చేస్తున్న రోల్ ఎలా ఉందంటారమ్మా?
అది మాటలల్లో చెప్పలేని ఒక అద్భుతమైన విషయం తల్లి.
హ్మ్.
ఎందుకంటే హైందవ ధర్మం మనం సార్ ధర్మం అంటాం, హైందవ భక్తి అనమే.
హ్మ్. అవును.
ఆలోచించారా మీరు?
హ్మ్.
సనాతన ధర్మం అంటాం, సనాతన భక్తి అనం. అంటే అవసరమైతే ఆ చోట్ల భక్తి వాడతాం, కానీ మీకు రెగ్యులర్ టర్మినాలజీ సనాతన ధర్మం, హైందవ ధర్మం అంటే మనది ఒక మతం కాదు, మనది ఒక జీవన విధానం.
హ్మ్. ధర్మం. హ్మ్. హ్మ్. హ్మ్.
ధర్మం అంటే ఏంటి? ఎలా ఉండాలి, మనం అలా ఉండాలి, వీళ్ళని అలా చూసుకోవాలి, వాళ్ళని అలా చూసుకోవాలి, ఇలా నొప్పించకూడదు, వీళ్ళని కష్టపెట్టకూడదు, అబద్ధం చెప్పకూడదు, ఇలాంటిదే ధర్మం అంటే.
హ్మ్.
అంటే మన మతం పోని వేరే వాళ్ళకి అర్థమయ్యే భాషలో మన మతం మనకి ఏం నేర్పిస్తుందంటే ధర్మబద్ధమైన జీవితాన్ని జీవించాలి అని నేర్పిస్తుంది.
అవును.
అందులో నుంచి ఉత్పన్నమైన ఒక అద్భుతమైన వ్యక్తులలో ఒక వ్యక్తి మోదీ గారు.
<chuckles> ప్రియం.
కాబట్టి ఆయన పాలనలో ఆయన హైందవ ధర్మాన్ని పాటిస్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అర్థమైందా తల్లి?
అవునమ్మా.
దేని హైందవ ధర్మాన్ని పాటిస్తున్నాడు ఆయన.
హ్మ్.
ఆ పాటించే ప్రక్రియలో ఆయన స్త్రీలను ఆదుకునే పని చేశారు.
హ్మ్. హ్మ్.
ఏమ్మా, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ అమ్మగారు ఉన్నారు, ఆవిడ ఎన్నో కష్టాలు పడ్డారు.
అవును. హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తికి ఇప్పుడు నేనైనా ఉన్నాను అనుకోండి, మా అందరికీ ఏంటి ఏం నేర్చుకుంటాం మేము? జీవితం నుంచే నేర్చుకుంటాం. ఇప్పుడు మీ అమ్మగారు ఉన్నారు, ఆవిడ ఏమన్నారు?
ఆ!
ఆవిడ ఎంత బాగా మడికట్టులో కనిపిస్తారు అన్నారు. అట్లే ఇదే లైఫ్ తల్లి, వేరే ఇంకో పెద్ద పెద్ద పుస్తకాలు ఏమి ఉండవు లైఫ్ నేర్చుకోవడానికి.
హ్మ్.
అలా వారి జీవితం నుంచి వారు ఏం నేర్చుకున్నారు? బీదరికం అనే కష్టం చూశారు, స్త్రీ తల్లిగా కష్టపడే కష్టాన్ని చూశారు, ఈ రెండు చూశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఏమ్మా, ఈ రెండు చూసినందుకు ఆయన ఏం చేశారు?
అవునమ్మా.
అద్భుతంగా స్త్రీలకు గ్యాస్ సిలిండర్లు ఇబ్బంది ఉండకూడదు, ఆడపిల్లలకి తొమ్మిదేళ్ల లోపల ఉన్న ఆడపిల్లలు వాళ్ళు ఆడపిల్ల పుట్టింది కదా అని ఆ కుటుంబాలు బాధపడకూడదు, పెళ్ళిళ్ళు చేసుకున్న అమ్మాయిలు కష్టపడకూడదు, ట్రిపుల్ తలాకులో విడాకులు తీసుకున్న స్త్రీలు, అన్యాయంగా విడాకులు పాలైన ఆ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ధర్మబద్ధమైన విడాకులు అయితే అది వేరే కథ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ధర్మబద్ధమైన విడాకులు కూడా కాదు కదా, ఎట్లా పడితే అట్లా టకా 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 ఇచ్చేయడం జరిగినప్పుడు ఎక్కడ పోవాలి ఆడపిల్లలు?
అవును. హ్మ్. చెడు.
ఆ తల్లులు ఎక్కడికి వెళ్ళాలమ్మా?
హ్మ్.
ఆ స్త్రీమూర్తి ఎక్కడికి వెళ్ళాలి? కాబట్టి ఆయన ధర్మరాజు, ఆయన అపర ధర్మరాజు.
<chuckles>
కాబట్టి మీరు ఆయన రైతులకు కూడా ఎంత కష్టపడ్డాడమ్మా ఆయన నిజంగా. రైతులకు ఆ మధ్యవర్తిని తీసేసి వాళ్ళు పండించే పంట పాలు అది వాళ్ళకు అందాలి అని శత విధాల తల కిందలు తపస్సు చేశాడు ఆయన.
హ్మ్. ఎప్పుడు తపస్సు చేస్తూనే ఉంటారాయన. <chuckles>
అంతే, ఆయన Is a saint in the form of politician. అంటే ఈ కాలం మరి కలియుగానికి రాజులు ఎవరు అంటే పొలిటీషియన్సేగా మరి.
అవును.
ఇప్పుడు రాజ్యాలేవి, రాజులేరే.
<laughs>
కాబట్టి ఈ కాలానికి, కలియుగానికి రామరాజ్య స్థాపితం చేసే ఒక అద్భుతమైన వ్యక్తి ఆయన.
అమ్మ, పొలిటీషియన్ అంటే ఒక రాజుతో కంపేర్ చేసాం. వాళ్ళని చూసి మిగతా వాళ్ళు నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉంటాయి.
చాలా ఉండి యథా రాజా తథా ప్రజ. రాజు ఎటువంటి వాడైతే వాళ్ళని చూసి ప్రజలు అట్లాగే ఉంటారు, నేర్చుకుంటారు.
ప్రజలు అలా నేర్చుకోవాలి.
అవునమ్మా, ఖచ్చితంగా.
అయితే.